జట్టి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల జట్టు మల్లయ్య ప్రాణం పోవంగా ఎవ్వలాది కచ్చే భార్యాది కచ్చేరా భార్య ఓదమ్మా నీ భర్తను పోతానా నా బాగి తీరినాది ఆడపిల్లలు లేకున్నా ఇద్దరు కొడుకులాది వాళ్ళ చిన్న పిల్లల కాడికి వెళ్ళి బామా ఓదమ్మో నా కొడుకుల పేరుకు రావాలి, నా కొడుకులు కీర్తికి రావన్నని నేనైన కట్టము కాని కట్టము వేసి నా ప్రాణములు మంచిగున్నప్పుడు నా కొడుకులు పేరుకు రావాలి, నా కొడుకులు కీర్తికి రావాలి, వాళ్ళు పేరుకు తెచ్చినోన్ని కావన్నారు బామా.
ఎవరాది కట్టే భార్యాది కట్టే భార్య ఓలవ్వో నీ భర్తను పోతానా బాకి తీరినాది ఆడపిల్లలు లేకున్నా ఇద్దరు కొడుకులు అని
నేను అయిన కష్టం వేసి కాని కష్టం వేసి మిమ్మల్ని చదువుకున్నా నా అయ్యో కొడుకుల్లారా నేను వెళ్ళిపోతానా.
ఆయన కష్టం చేసి కాని కష్టం చేసి మిమ్మల్ని చదువుకున్నా అయ్య కొడుకుల్లారా నేను వెళ్ళిపోతాను.
కొడుకరా సురేషు, కొడుకరా నరేషు, నా పెద్ద కొడుక సురేషు, బాపు నువ్వు పోతానా అవ్వ బైరవు కొడుక
కొడుకరా సూరేసు, కొడుకరా నారేసు, పెద్ద కొడుక సూరేసు, నీ బాబు నువ్వు పోతాను. అమ్మ బైలవు కొడుక
మిమ్మల్ని కన్న మీ తల్లిరా నాయనా, మీ అమ్మని మీ చేతిలో పెట్టిపోతున్నారే కొడుకు, మీ అవ్వ బిడ్డలు లేందిరా కొడుకులాలా, మీరు ఏదన్నా మాట అంటే నాకు ఓడి పిల్లలు లేరు, నాకు నా భర్తలు ఏడు, నా కొడుకులకి మాట అన్నారని రే కొడుకు. మీ అవ్వ చెట్టు గెడుతుంది గుట్ట గెడుతుంది రా సురేషు, నా కొడుక సురేషు, నా కొడుక నరేషు, మీరు మీ అవ్వనే మాట అనుకుంటురే కొడుకు. నా కోడల అనుషమ్మ మీ అత్తమ్మ పైనవే, అత్తమ్మ పైలవు ఆకటల్ల పొద్దుకో మీరు అన్న ఉదీనంగా కోడల అనుష నువ్వు దగ్గరికి పిలిచి తినేది పెట్టు,
అత్తమ్మ బయలవే అత్తమ్మ బయలవు ఆకటల్ల పొద్దుకో నవ్వుదీనంగా కొడల అనుజు దగ్గరికి పిలిచి తీరేది పెట్టు తాగేది పోయిరి.
తాగేది వైరి, ఓ కోడల అనుషమ్మ మేము ఆడపిల్లలు లేని వాళ్ళమే అమ్మా, బిడ్డమైన వేరే అనుషమ్మా, మీ అత్తమ్మని కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకో, మీరు దూరం కొట్ట గుర్రు దూసరయ్య గుర్రే అమ్మా. నా పెద్ద కొడుక సురేషు, నీ తమ్ముడు పైలవురా, నేను నా నాటోలే తమ్ముడు నేను కడుపులో పుట్టినా కొడుకోలే, వరుసకోరా కొడుకో,
పెద్ద తమ్ముడు బయలవురా, నేను నానాడోలే, తమ్ము నేను కడుపు కొడుకో కొడుకో.
ఇంటికి పెద్ద కొడుకవురా సురేషు. మీ తమ్ముడి పెళ్లి అయ్యిరా కొడుకో, నువ్వు తండ్రిగా తండ్రి విరా సురేషు. మీ తమ్ముడు నరేష్ ఉంటాడు రా రాయిరా, ఇంటికి తండ్రి అనగా తండ్రి వలరా కొడుకో, మీ తమ్ముడికి పిరికి నక్షత్రలయ్యిరా సురేషు. మీ తమ్ముడికి పెళ్లి అయ్యిరా కొడుకే, మీ తమ్ముడిని కాదనకు రా కొడుకు, మీ అమ్మని కాదనబోకు నాయనా. నేను కోడిగుడ్డు తిరిగని కోడిగొల్లా కులములా నేనెళ్ళిపోతానా చెట్టివారి ఇళ్ళల్లా అందరిట్లా నేను ఎడవాసి పోతన్నా.
కోడిగుడ్డు తిరిగని కోడిగొల్లా కులములా నేనెళ్ళిపోతాను చెట్టివారి ఇళ్ళల్లా అందరిట్లా నేను ఎడవాసి పోతానా.
ఓ కొడుకులారా, మీ అవ్వ బయలవరా కొడుకో, మీ అవ్వనేదన్న మాట అంటే చెట్టుకెడుతుంది గుట్టకెడుతుంది కొడుకా. మీ కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కువ రాలే, మీ అవ్వ తక్కువ రాలేదు. మీరు చిన్న పిల్లల నాడు నా కొడుకుల పేరుకు రావన్నాని మేమైనా కష్టం కాని కష్టం వేసి ఇప్పుడు ఉపాసం వండుకొని ఓ పూట తిని ఓ పూట అటువంటి అన్నం తిని రా నాయనా. కొడుక మిమ్మల్ని ఆదుకున్నావా, మీకంటే ముందు మీకు అక్కలన్నా లేరు, ఎనక సీర పుట్టినా మీకు చెల్లెళ్ళు లేరు.
మిమ్మల్ని ఆదుకున్నావో మీకంటే ముందు అక్కలన్నా లేరు, ఎనకతీరి పుట్టినా చెల్లెళ్ళు లేరు, అయ్య కొడుకుల్లారా.
అయ్యో కొడుకుల్లారా, నేను అనుకున్నారా కొడుకు, నా కాలు ఏతులు ఉడిగి అటువంటి నేను కుక్కిల పడ్డనాడు. నా కొడుకులు నన్ను అరుచుకుంటారు, నా కోడళ్ళు అరుచుకుంటారు, ఇక నాకేం పని వరకున్నా కొడుకా. ఆ పపగారి పరమాత్ముడు నన్నిచ్చిన దేవుడు నాకాకు ఇంపిండు కొడుకో. నా ఇసుకీత గాడికే ఉన్నది కొడుకా, ఇక నాకు పోరు తవ్వ దొరికింది నాయన. ఓ నానా మల్లయ్యా, ఆ మందు డబ్బ పాడవాడ.
బాపు మందు డబ్బు నీ చేతుల పట్టుకో అంగనాయురో, నీ ఇద్దరు కొడుకులు నీ కాదికి రాలేదానే బాపు. మా అమ్మ నీ కాదికి రేలు రాలేదా నాయనో? నా కొడుకులున్నారు, నాకెందుకు గీ మందు డబ్బు అనుకోలేదా బాపు? నీ అక్క ఎల్లాలు నీ కాదికి రాలేదా నాయనా? నీ మేనగోడన్ను నీ కొడుకులు తలంత బలగం నీ కాదికి రాలేదా నాయనా? నువ్వు ముసలోనివి కాకపోతివి బాపు, నువ్వు వీడిగా నీడులా ఇంత చిన్న వయసులో నాయనో నీ కాకు ఇంపిండా దేవుడు. తలంత బలగం నిన్ను చూడ చిరునాయనా, నువ్వు ఎవరికేమో చెప్పినావేవో నాయనా,
ఎవరికేమి చెప్పినావే ఓ నాయను,
నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివి ఓ బాపు.
నువ్వు ఏ లోకం వెళ్ళిపోతే ఓ బాబు.
బాపు నువ్వే లోకం పోతివని ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సురేషు, చిన్న కొడుకు నరేషు. మా బాబు ప్రాణం పోయింది, అందరికడ వాచి ఏ లోకం వెళ్ళిపోయిండని బిడ్డలు లేకున్న ఇద్దరు కొడుకులే ఆడవిలల తీరు. తండ్రి ఎదమీన వాడి కన్నీళ్ళు తీసి అగికుండ బట్టి ముందు నడిచి పెద్ద కొడుకు సురేషు, చిన్న కొడుకు వెనక నరేషు ధర్మంగా దానం వేసుకున్నారయ్యా. పెద్ద కొడుకు పెళ్లి చేస్తే కోడలు అనూషవ్వా, ఓ మామయ్య నువ్వు మా ఇంటికి పెద్ద దిక్కు, నువ్వు వెళ్ళిపోతున్నావని బిడ్డల్ల బిడ్డల ఓ అని వర్ర సాకుంటెనక పోయి తన భార్య ఓదవ్వ ధర్మంగా దానం వేసుకున్నారు.